Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
దానా పెట్టేద్దాం దీనికి ముద్ద.
కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
ప్రతి తాడివా.
ఊరోనా మీరు ఫోను వెళ్ళిపోతాం.
వాడు చూడు, మేమేం వన్నేమో మాట్లాడలేము. నువ్వు ఏంటికి వచ్చినావు ఆయన ఇంటికాడ?